అందరికీ నమస్కారం. నేను చెప్పబోయే విషయం తెలిస్తే ఆశ్చర్యపోతారు, ఇప్పటికీ ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని. మాంసం ముట్టని vegetarian Villege, అక్కడంతా శాకాహారులే. ఎక్కడైతే శాకాహారులు మాంసాహారులు ఉంటారో అందులోనూ ఇప్పుడు వెరైటీ వంటకాలు గుమగుమలు విభిన్నమైనవి రావడంతో చాలా వరకు మాంసాహారులే ఉంటున్నారు. దీంతో నిపుణులు మొక్కల ఆధారిత భోజనమే మంచిదంటూ ఆరోగ్య కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ అలాంటి అవగాహన కార్యక్రమాలతో పని లేకుండానే స్వచ్ఛందంగా రెండు ఊళ్ళు ప్రజలంతా శాకాహారులుగా జీవిస్తున్నారు. నమ్మశక్యంగా లేకపోయినా ఆ రెండు ఊర్లలోని ప్రజలు మాంసం జోలికి పోరు. ఒకవేళ ఎవరైనా nonveg తిన్నట్లు తెలిస్తే ఇక అంతే, సదరు వ్యక్తులకు కఠిన శిక్షలు తప్పవు. వాళ్ళంతా ఈ నియమానికి కట్టుబడి ఉండి శాకాహారులుగానే ఉండడం విశేషం. ఎక్కడ ఉన్నాయంటే ఆ ఊళ్ళు ఒకటి మహారాష్ట్రలో ఉండగా ఇంకొకటి బీహారులో ఉంది. వీరు ఎందుకు శాకాహారులు మారారంటే బీహారులోని గయా జిల్లాలో బిహియా అనే ఊరుంది. అక్కడ 3 శతాబ్దాలుగా ప్రజలు నియమ నిష్టలతో సాంస్కృతిక ఆధ్యాత్మిక ఆచారాలను పాటిస్తూ వస్తున్నారు. దాదాపు 400 కుటుంబాలు ఉన్న ఈ గ్రామంలో 300 ఏళ్ల నుంచి అందరూ శాకాహారులుగానే కొనసాగుతున్నారు. వీరు పూజించే బ్రహ్మ బాబా ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలంటే శాకాహార విధానాన్నే అవలంబించాలన్నది అక్కడి వారి నమ్మకం. ఎప్పటి నుండో వస్తున్న ఈ ఆచారాన్ని ప్రస్తుత తరాల వారు కూడా పాటించడం విశేషం. ఇక్కడ వారిని పెళ్లి చేసుకుని వచ్చేవారు కూడా ఇదే జీవన శైలిని పాటించాల్సిందే. ఇక్కడ ప్రజలు కనీసం ఉల్లి వెల్లుల్లి కూడా తినరు. ఈ గ్రామంతో పాటు మరో గ్రామం కూడా పూర్తి శాకాహార గ్రామంగా ఉంది. అది మహారాష్ట్రలో ఉంది. మరొక ఊరు మహారాష్ట్ర సాంగ్లీ జిల్లాలోని ఖానాపూర్ తాలూకాలో రేణవ్ అనే గ్రామంలో ప్రజలు స్వచ్ఛమైన శాకాహారులుగా జీవిస్తున్నారు. ఇక్కడ కూడా గయా గ్రామం మాదిరిగా వందల సంవత్సరాలుగా శాకాహారులుగా కొనసాగుతున్నారు. ఇక్కడ కూడా ఎవరు మాంసాన్ని ముట్టరు, ఈ ఊర్లోకి తీసుకురారు. ఈ గ్రామంలో ప్రసిద్ధ పవిత్రమైన రేవణసిద్ధ దేవాలయం ఉంది. అందువల్ల ప్రజలు తరతరాలుగా శాకాహారం మాత్రమే తింటున్నారు. అందుకు రావణుడి మహిమ వల్లే అని చెబుతారు అక్కడి ప్రజలు. అంతేకాదు, ఇక్కడ అమ్మాయిలను కానీ అబ్బాయిలను కానీ పెళ్ళాడాలి అంటే వాళ్ళు కూడా ఆ ఆచారాన్ని పాటించాల్సిందే. పెళ్లి తర్వాత శాకాహారులుగా మారాక ఆ ఊళ్ళో అడుగు పెడతారు. పెళ్లికి ముందే తప్పనిసరిగా ఈ నిబంధనల గురించి చెబుతారట. దీనికి అంగీకరిస్తేనే పెళ్లి జరుగుతుంది. దాదాపు 3000కు పైగా జనాభా ఉన్న ఈ గ్రామంలో శ్రీ రేవణసిద్ధనాథుని పవిత్ర స్థలం నవనాథులలోని ఏకనాథుడు స్వయంభూగా ఇక్కడ వెలిశారు. అన్ని కులాలు మతాల వారు నివసిస్తున్న ఈ గ్రామంలో ప్రజలంతా ఇక్కడ ఆచార వ్యవహారాలను ఇప్పటి వరకు పాటిస్తూ వస్తూ ఉండటం విశేషం. ఈ ప్రదేశం భక్తుల రద్దీతో నిత్యం కలకలలాడుతూ ఉంటుంది. ఈ దేవాలయం ప్రతిజ్ఞ చేసే ప్రదేశంగా పేరుగాంచింది. వృద్ధులు కూడా విశ్వాసంతో ఇక్కడికి వస్తూ ఉంటారు. రావణుడి మహిమ కారణంగా ఈ గ్రామం పూర్తిగా శాకాహారంగా మారింది. హిందువులు, ముస్లింతో సహా అన్ని మతాల ప్రజలు ఈ ఊళ్ళో నివసిస్తున్నా వారు కూడా శాకాహారులుగానే ఉంటున్నారు. ఈ విషయం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.